ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇంతకుముందు మనము ధ్యాన శ్లోకాలలో సింధూరారుణ విగ్రహాం త్రినయనాం అనే శ్లోకం గురించి చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మరొక ధ్యాన శ్లోకమైన అరుణాం కరుణాతరంగితాక్షీం శ్లోకం గురించి చెప్పుకుందాం. ఈ శ్లోకం విశేషం ఏంటంటే అమ్మవారిని ఏ స్వరూపంలో ధ్యానించాలో చెప్పే శ్లోకము ఈ అరుణాం కరుణాతరంగితాక్షీం అనే శ్లోకం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ఇది శ్లోకము. అయితే ఈ శ్లోకం చదివేటప్పుడు కొంతమంది పుష్పబాణ చపాం అని చదువుతున్నారు. అది పుష్పబాణ చాపాం అని కరెక్ట్ చేసుకోండి. పుష్పబాణ చాపాం. అరుణాం కరుణాతరంగితాక్షి. అరుణాం అనేది, అరుణాం అంటే అమ్మవారు అరుణవర్ణంలో ఉన్నారు అని మనం ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నాం. కొంచెం సేపు ఈ అరుణ అనే పదాన్ని, అరుణాం అనే పదాన్ని పక్కన పెడదాం. కరుణాతరంగితాక్షీం అంటే కరుణ తరంగిత అక్షీం, కరుణాతరంగితాక్షీం. అక్షీం అంటే అక్షీయతే ఇది అక్షం అంటే సమగ్రంగా పరిశీలించేది, సమీక్షించే దానిని అక్షి అంటాం. నేత్రములు ఎలా ఉన్నాయి అమ్మవారి నేత్రములు? కరుణా తరంగిత అంటే కరుణ అనే తరంగం అంటే జలప్రవాహం, జలపూర్ణం. అమ్మవారి కనులలో కరుణ ఒక జలప్రవాహంలాగా ప్రవహిస్తోందంట. అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. అంటే అమ్మవారి నేత్రాలు కరుణని మన మీద ఎల్లప్పుడూ కరుణని వర్షించటానికి లేదా కరుణని ప్రసరింపజేయటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారి చూపులు ఎలా ఉన్నాయి? పూర్తిగా కరుణతో నిండిపోయి ఉన్నాయి. అది కరుణాతరంగితాక్షి.
ధృతపాశాంకుశ, ధృత అంటే ధరించబడిన. ఏం ధరించారు అమ్మవారు? పాస అంకుశ పుష్పబాణ చాపాం అంటే పాశము, అంకుశము అంటే శూలము, పుష్పబాణాలు, చాపాం, చాపాం అంటే ధనుస్సు. ధనుస్సు ఏం ధనుస్సు అది? మనోరూపేక్షు కోదండ, ఇక్షు కోదండం అది అంటే చెరకు విల్లు పట్టుకుని ఉన్నారు. మరి పుష్పబాణాలని చెప్పాం కదా, ఏమిటా పుష్పబాణాలు అంటే మనకి అమరకోశంలో చెప్పారు. అరవిందమశోకం చ చూతం చ నవమల్లికా నీలోత్పలం చ పంచైతే పంచబాణస్య సాయకాః. అంటే అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లిక, ఇవి పంచబాణాలు. అరవిందము అంటే పద్మము. ఈ పద్మము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, మనకి ఆహ్లాదకరాన్ని ఇస్తుంది, మనల్ని ఆహ్లాదపరుస్తుంది. అశోక పుష్పము శోకాన్ని పోగొడుతుంది. శోకం న విద్యతే ఇది అశోకం. చూతం అంటే మామిడి పూత మాధుర్యానికి రూపం. అందుకే కోయిలమ్మ చక్కగా మావి చిగురు తిని చక్కగా రాగాలు ఆలపిస్తూ ఉంటుంది. నీలోత్పలం అంటే నల్ల కలువ. అయితే ఇక్కడ నల్ల కలువ అంటే పూర్తి నలుపు రంగు కాదు, ఇంద్రనీలం అని అర్థం చేసుకోవాలి, అంటే ఒక చామంచాయ. తరువాత నవమల్లిక, మల్లిక అంటే మల్లె పువ్వు, నవ అంటే అప్పుడే వికసించిన మల్లె పువ్వు, అంటే పరిమళ భరితం, పరిమళానికి చిహ్నం. ఈ పంచబాణాలు అమ్మవారి చేతిలో ఉన్నాయి. తర్వాత అణిమాదిభిరావృతాం మయూఖైః, అణిమాదిభిః ఆవృతాం మయూఖైః. అణిమాదిభిః అంటే అణిమ అంటే అష్టసిద్ధులు అన్నమాట. ఏమి ఏమేంటి అష్టసిద్ధులు? అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసిత్వం, వసిత్వం. ఈ అష్టసిద్ధులు ఆవృతాం మయూఖైః ఆవరించబడి ఉన్నాయి అమ్మవారి చుట్టూ. ఏ విధంగా ఆవరించబడి ఉన్నాయి? మయూఖైః, మయూఖములు అంటే కిరణాలు. అంటే ఈ అష్టసిద్ధులు కూడా అమ్మవారి చుట్టూ కిరణాల రూపంలో ఆవరించబడి ఉన్నారు. అటువంటి అమ్మవారిని అహమిత్యేవ విభావయే భవానీం. అహం అంటే నేను, ఇతి ఏవ ఈ విధంగా, ఇత్యేవ ఈ విధంగానే, విభావయే భవానీం. భవానీం అంటే భవస్య పత్ని భవానీ. భవ అంటే జన్మ, అభవహ అంటే జన్మ లేనివారు. నిరాకార స్వరూపిణి అయిన అమ్మవారు మన కోసం ఒక ఆకారంలో ఆవిర్భవించారు కాబట్టి భవానీ. ఆ భవానీని ఏం చేస్తున్నాను నేను? విభావయే అంటే విశేషంగా భావిస్తున్నాను. విశేషంగా భావించటం అంటే ధ్యానిస్తున్నాను. అమ్మవారిని ఈ రూపంలో నేను ధ్యానిస్తున్నాను. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ దేవతని లేదా ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తామో వారి చైతన్యాన్ని పొంది మనం ఆ స్వరూపం అయిపోవాలి. అంటే కొన్నాళ్ళకి మనం అమ్మవారిగా మారిపోవాలి. అమ్మవారిలో ఉన్న ఆ కరుణ, ప్రేమ, దయ, క్షమాగుణం ఇవన్నీ మనకు వచ్చేయాలి. అప్పుడే మనము అమ్మవారిలో ఐక్యమైపోగలుగుతాం. అమ్మవారి దగ్గరికి ఇంకా దగ్గరికి చేరగలుగుతాం. ఒకవైపు పూజ నేను పూజ చేసుకుంటూనే ఉంటాను, ఇంకొక వైపు నా లక్షణాలన్నీ నాకే ఉంటాయి అంటే దానివల్ల ఉపయోగమే ఉంది. ఉపాసకుడు ఉపాస్యము ఈ రెండింటికి మధ్య భేదం లేని స్థితికి వెళ్ళాలి. దాంతోపాటు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన శరీరమే ఒక శ్రీచక్రం. అంటే ఇప్పుడు అమ్మవారు ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. అలాగే మనం చేసే పూజ ఎప్పుడూ కూడా భావన, భాషణ, ఆచరణ ఈ మూడు కూడా చక్కగా ఒక అంటే ఈ మూడు కలిస్తేనే పూజ. అది మనసు ఎక్కడో ఉంటుంది, చేతులు మాత్రము అలా కుంకుమ కుంకుమ వేయండి, కుంకుమ వేసాము, పూలు వేసేసాము అని మనసు ఎక్కడో తిరుగుతూ ఉన్నప్పుడు దానివలన ప్రయోజనం లేదా అంటే ఉంటుంది, కానీ మనం ఆశించినంత ప్రయోజనం అయితే ఉండదు. కనుక శ్రద్ధగా మనం ఒక్క క్షణమైనా సరే మనసు నిలిపి అమ్మవారిని ధ్యానించగలిగితే అది దాన్ని పూజ అంటారు. అయితే మనము ఇంత అమ్మవారి ఇంత కరుణామూర్తి కదా, మనం ఏం చేయాలి అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు ఈ కష్టం ఉందమ్మా, కొంచెం చూడు తల్లి అని ప్రార్థించాలి. కష్టం చెప్పుకోవాలి అమ్మకి. లేదా నాకు ఈ కష్టం ఉందమ్మా, నాకు ఏం చేయాలో అసలు తోచటం లేదు, ఎవరైనా సలహా అంటే నా అనుకునే వాళ్ళు ఎవరైనా సలహా ఇస్తే అది వినే బుద్ధన్న నాకు ఇవ్వమ్మా అని అడగాలి. అంటే ఈ కష్టంలోంచి పడేయటానికి కావలసిన జ్ఞానమైనా నువ్వు ఇవ్వు, ఎవరన్నా చెప్తే మంచి చెప్తే నాకు కనీసం వినే బుద్ధన్న నాకు ఇవ్వమ్మా. ఈ రెండిట్లో ఏది ఇచ్చినా కూడా, ఏది మనకు ఉన్నా కూడా మనం ఆ సమస్యలోంచి బయటపడతాం అని అమ్మవారి అనుగ్రహం కోసం మనం ప్రార్థించాలి.
తరువాత ఇంతకు ముందు అరుణం అనే పదం పక్కన పెట్టండి అన్నాం కదా. అరుణం అంటే అమ్మవారు అరుణవర్ణంలో ఉన్నారు, అది మనం ఇంతకు ఇంతకు ముందు చెప్పుకున్నాం. ఇక్కడ కరుణాతరంగితాక్షి ముందు ఎందుకు అంత విశేషంగా అరుణ అనే పదాన్ని ఉపయోగించారు అని ఆలోచించినప్పుడు గురువుగారు ఈ శ్లోకానికి అర్థం చెప్తున్నప్పుడు, లేదు గురువుగారు ఇంకా ఏదో ఉంది, నాకు పూర్తిగా ఆ అర్థము అనిపించట్లేదు, ఇంకా ఏదో ఉంది అని అడిగినప్పుడు గురువుగారు అన్నారు, అంటే మనము ఈ అరుణ కిరణాలు కనుక మన మీద పడితే కంటికి చాలా ఆరోగ్యం కదమ్మా, అందుకని అప్పుడు నాకేం స్ఫురించిందంటే గురువుగారు ఆ మాట అన్నాక, నిజమే కదా, మనము సూర్యోదయం అప్పుడు సూర్యభగవానునికి అర్ఘ్యం ఇస్తాము. ఆ లేలేత ఎర్రని వర్ణంలో, లేత గులాబీ రంగు వర్ణంలో ఉన్న ఆ అరుణ కిరణాలు పడితే కంటికి చాలా ఆరోగ్యం అని చెప్తారు. అంటే విశేషంగా ఈ అరుణం అనే పదాన్ని కరుణాతరంగితాక్షి ముందు ఎందుకు వాడి ఉంటారంటే, మొదట మన కనులు శుభ్రంగా ఉంటాయి, అంటే మన కంటికి ఏ దోషాలు లేకుండా ఉంటే, మన నేత్రాలకి ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఉంటే, మన కనులకి ఎటువంటి అహంకార పొరలు కప్పిపోయి అంటే అహంకార పొరలతో కప్పబడిపోకుండా ఉంటే, మన కనులు చాలా స్పష్టంగా ఎదుటి దృశ్యాన్ని, ఎదుటి వ్యక్తిని చూడగలిగితే అప్పుడు మనకి అమ్మవారి కనులలో కనిపించే ఆ కరుణా తరంగాలని చూడగలుగుతాం. మనం ఏ అమ్మ మీదైతే, ఏ దేవత మీదైతే భరోసా పెట్టుకున్నామో ఆ దేవత మనకి అంత దయ మన మీద చూపించడానికి సిద్ధంగా ఉన్నారనేది మనకు అర్థమవుతుందో అప్పుడు మనకి ఇంకా నమ్మకం కలుగుతుంది, మనం ఇంకా సాధన చేయగలుగుతాము, అమ్మవారి తత్వాన్ని ఇంకా అర్థం చేసుకోగలుగుతాము, అమ్మవారికి ఇంకా దగ్గర అవ్వగలుగుతాము, మన పూర్వజన్మ పాప కర్మల నుంచి మనము విముక్తులం కాగలుగుతాం. అంటే దీని అంతటికీ ఏం జరగాలి అనంటే మన కనులు, మన నేత్రాలు ఆరోగ్యంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, శుద్ధంగా ఉండాలి. ఎటువంటి కుళ్ళు, కుతంత్రాలు, అహంకారపు పొరలు మన కళ్ళకి కప్పబడి ఉండకూడదు. ఇవన్నీ ఉండకూడదు అంటే మనము అరుణవర్ణంలో ఉన్న ఆ సూర్యభగవానుని, ఆ సూర్యభగవానుడికి శక్తి ఇస్తున్న అమ్మవారిని అరుణోదయ వేళ అంటే సూర్యోదయ వేళ ప్రతిరోజు కనుక అమ్మవారిని దర్శించగలిగితే నేత్రాలతో మన నేత్రాలకు ఉన్న అనోరా అనారోగ్యాలు అన్ని, దోషాలు అన్నీ నివారించబడి అమ్మవారిని మనము చక్కగా అంటే పరిపూర్ణంగా చూడగలుగుతాము. అప్పుడు అమ్మ స్వరూపం మనకి అర్థమవుతుంది. బహుశా అందువలన ఈ అరుణ అనే పదాన్ని కరుణాతరంగితాక్షి ముందు ఉపయోగించి ఉంటారు అని అప్పుడు అనిపించింది అనమాట. అందుకే ఈ శ్లోకం అంటే ఎంత ఇష్టం అంటే ఆ అమ్మవారి కరుణ ఇంత ఇంత ఇలా తరంగాలుగా తరం తరంగాలుగా అమ్మ అమ్మవారి కరుణ ప్రసారం అవుతోంది అని ఎంత అద్భుతంగా చెప్పారు కదా ఈ శ్లోకము. అంటే గురువుగారి దగ్గర మనం నేర్చుకోవటము లేదా ఇలా ప్రామాణికంగా చెప్పగలిగిన గురువు గారి వారు వారి యూట్యూబ్ మాధ్యమాల్లో కానీ వారు చెప్తున్నది కానీ విని మనము ఒక పుస్తకంలో ఒక చిన్న నోట్స్ రాసుకోగలిగి పదే పదే కనుక ఆ నోట్స్ని మనం చదువుకుంటూ ఉంటే ఒక్కొక్క శ్లోకానికి మనకి ఎన్నో భావనలు వస్తాయి. ఈరోజు నాకు ఈ శ్లోకం ఈ విధంగా అర్థమైంది, మీకు ఇవే పదాలకి అంటే మూల అర్థము మూలార్థం అంటారు కదా, ఆ అర్థములో భేదం రాకుండా అర్థం ఏమీ పోకుండా మీకు వేరే భావన స్ఫురించవచ్చు. ఇదంతా ఒక సాధన. అందుకే గురువుగారు చెప్పేటప్పుడు మనం శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విని మనం పాయింట్స్ నోట్ చేసుకుని పదే పదే చదువుకుంటూ ఉంటే మనకి ఇదంతా ఒక సాధనగా ఉపయోగపడి శ్లోకము మీరు నిద్రలో లేపి మిమ్మల్ని అడిగినా కూడా అప్పుడు శ్లోకం తప్పుపోదు. ఎప్పుడైతే భావన మనం అర్థం చేసుకోవడం చేసుకోవడంలో మనకి కొంత ఇబ్బంది ఉంటుందో మనం దాన్ని పక్కన పెట్టేసి ఏదో చదివాంలే అంటే చదివాము అని అనుకుని చదువుకుంటాము. మనకి ఎన్నిసార్లు చదివినా ఎంత ప్రామాణికమైన పుస్తకాలు వచ్చినా కూడా మనకి తప్పులు పోతూనే ఉంటాయి. కానీ అమ్మవారి శ్లోకాలు తప్పులు లేకుండా చదువుకోవటమే కదా మన లక్ష్యము. అలాంటప్పుడు గురువుగారు లాంటి వాళ్ళు చెప్పేటప్పుడు మనం ముందు చక్కగా విందాము, విని నేర్చుకుని సాధన చేద్దాం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.